నుండి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకు భక్తులు పోటెత్తారు. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో భక్తుల సందడి కనిపిస్తోంది. చాలా ఆలయాల్లో ఉదయం 4 గంటల నుండే దర్శనం కోసం బారులు తీరారు. కార్తీక దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇటీవల ఏపీలోని ఓ ఆలయంలో తొక్కిసలాట జరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడుతున్నారు. ఆలయ కమిటీలు, నిర్వాహకులు సైతం అప్రమత్తమయ్యారు.
చీరను జగము గౌరీ శంకర ప్రభువునకు విభూతి పారిజాతముల మాల ధరించి కల్పవృక్ష
అలాగ వస్తున్నాయి మైక్.
గౌరీ శ్రీ చరణయుగముల నమ్మి
ఇటు చూడు, ఫోటో వస్తున్నావు, ఇటు చూడు.
సభాసదైతే ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో
మేడం.
ఓం తత్పురుషాయ అమ్మ దూరం ఉండు నానా సుగంధ.
దీపాల వరుస. ఈ దీపాలు ఎందుకు పెడతారంటే మా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి, మబ్బుల పూట ఉంటుంది కాబట్టి దానికి దీపాల వరుస పెడుతుంటుంటే చాలా విశేషం అన్నట్టు. అది వెలుగు చూపిస్తుంది అంటారు అందరికీ. ఈ కార్తీక మాసంలో అభిషేకాలు కానీ, ఏది కానీ, అర్చనలు కానీ, ఏది చేసినా అని అధిక ఫలితం వస్తుంది. ఇది బ్రహ్మసూత్ర లింగము కాబట్టి ఈ బ్రహ్మసూత్ర లింగంలో శివ అన్న నామస్మరణ చేసిన, భజన చేసిన, పారాయణం చేసిన, అభిషేకం చేసిన కోటి రెట్ల ఫలితం వస్తుంది అన్నట్టు. అన్ని లింగాల కంటే బ్రహ్మసూత్ర లింగంలో అభిషేకం చేస్తే చాలా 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 విశేషమైనది.